హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. చాలామంది నన్ను కాల్ చేసి ఏమడుగుతున్నారంటే, మేడం 1 వీక్లో మాకు మ్యారేజ్ ఉంది, 2 డేస్లో పెళ్లి చూపులు ఉన్నాయి అని చాలామంది అడుగుతున్నారండి. అమ్మాయిలు, అబ్బాయిలు అంటే అడగలేరు కాబట్టి వాళ్ళ పేరెంట్స్ అడుగుతున్నారండి, మా బాబుకు పెళ్లి చూపులు ఉన్నాయి, ఏదైనా ఒక మంచి ఫేస్ ప్యాక్ చూపించండి మేడం అని అడుగుతున్నారు. ఎందుకంటే అమ్మాయిలే కాదండి, అబ్బాయిలు కూడా అందానికి ప్రిఫరెన్స్ ఇస్తారు. అలాంటి వాళ్ళందరి కోసం ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. ఇది మాత్రం ఎంత మంచి రిజల్ట్ని ఇస్తుందంటే, మీరు ఒక్కసారి అలా వేసుకొని వాష్ చేసుకోగానే మీ స్కిన్ అంత మెరిసిపోతుందండి, ఫేస్ కూడా అంత గ్లో వస్తుంది. మీకు పెళ్లి చూపులకి దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా వేసుకోండి. మంచి కలర్తో పాటు మీకు మంగు మచ్చలు లాంటివి, ఇంకా మొటిమల వల్ల వచ్చే మచ్చలు లాంటివి, స్కిన్ మీద ఏదైనా లోపం ఉండి మీకు మచ్చలు లాంటివి వచ్చినా అవన్నీ ఊడ్చి పెట్టుకొని పోతాయండి. ఈ ప్యాక్ అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఎంత నల్లటి వాళ్ళైనా సరే తెల్లగా వచ్చేసి మెరిసిపోయే అందం మీ సొంతం అవుతుంది. ఇంత మంచి ఫేస్ ప్యాక్ని మీకు చూపిస్తున్నందుకు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక లైక్ కొట్టండి. మీ సపోర్ట్ అనేది కూడా నాకు చాలా అవసరం అండి. ఇక ఇప్పుడు ఈ ప్యాక్ అనేది ఎలా తయారు చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. ముల్తానీ మట్టి అండి నేను చూపిస్తున్నది. ఈ ముల్తానీ మట్టి అనేది మన దగ్గర ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుంది. మంచి బ్రాండ్ అండి, మనమే స్వయంగా తయారు చేపిస్తాము. చూడండి, ముల్తానీ అచ్చు కూడా ఉంది మన దగ్గర అవైలబుల్గాను. ముల్తానీ అచ్చు కూడా సబ్స్క్రైబర్స్ చాలా చాలా మంది తీసుకుంటున్నారండి. అది మీరు పౌడర్ చేసుకొని వాడుకోవచ్చు. ఆల్రెడీ పౌడర్ చేసింది కూడా మా దగ్గర ఉందండి. మీకు ఏది కావాలైనా రెండు అవైలబుల్గా ఉన్నాయి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే మీకు మా దగ్గర ఉన్న లిస్టు మీకు పంపించటం జరుగుతుందండి. మీకు కావాల్సినవన్నీ చక్కగా ఆర్డర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. ఈ అచ్చుల నుంచి పొడి చేసి తయారు చేపిస్తామండి. ఇలాంటి మంచి క్వాలిటీ వాటితో మీరు ఏ ఫేస్ ప్యాక్లైనా సరే చేసుకొని మీ స్కిన్కి వాడుకున్నారంటే మీ అందము రెట్టింపు అవుతుందండి. నెక్స్ట్ పసుపు కావాలండి. చూడండి, పసుపు కూడా మనం చక్కగా అందానికి సంబంధించిన పసుపు అండి, ముఖానికి పట్టించుకునే పసుపు అనమాట. స్కిన్కి ఎక్కడైనా పట్టించుకోవచ్చు. పసుపు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఇప్పుడు ఆ పసుపుని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక బంగాళదుంపని తీసుకున్నాం. తాజా బంగాళదుంపని తీసుకోవాలండి. చూడండి ఫ్రెష్గా ఉంది. బాగా తేమ ఎక్కువగా ఉండాలన్నమాట బంగాళదుంప. ఇంట్లో తెచ్చిపెట్టుకొని ఒక వారం రోజులు నిలవ ఉంచుకొని అలాంటి వాటివి కాకుండా షాప్లో మార్నింగ్ టైంలో వెళ్తే అప్పుడే మార్కెట్లోకి వచ్చేసిన దుంపలు మంచి దొరుకుతాయి కదండి. అలా తేమ ఉన్న దుంపని ఒక్క దుంపని తీసుకోండి. తర్వాత నేను చూపించిన మోతాదుని బట్టి మీరు ఎక్కువ కావాలన్నా కూడా నిల్వ ఉంచుకోవాలని అంటే ఎక్కువగా తయారు చేసుకొని మీరు ఫ్రిడ్జ్లో ఉంచేసుకొని రోజు అప్లై చేసుకోవచ్చు. నేను జస్ట్ కొంచెం మాత్రమే ఒక్క దుంపతోటి చేసి మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు మెత్తగా తురుముకోవాలి. ఈ ప్యాక్ తయారీ విధానం బాగా చూడండి. బంగాళాదుంప మనం తినటం వల్ల ఒక్క ఆరోగ్యానికి మాత్రమే మంచిదని అనుకోకండి. మన ఆడవాళ్ల అందాన్ని రెట్టింపు చేయటంలో కూడా బంగాళదుంప అనేది ఎంతో తోడ్పడుతుంది. మన చర్మ సౌందర్యాన్ని పెంచుకొని మంచి కలర్ అనేది రావటానికి బంగాళదుంప అనేది ఎంతో తోడ్పడుతుందండి. ఎంత పవర్ఫుల్గా పనిచేస్తుందంటే ముఖం మీద ఉన్న ఎలాంటి మచ్చలైనా సరే తొలగించే శక్తి ఒక్క బంగాళాదుంపకి ఉందండి. అలాంటి బంగాళదుంపతో తయారు చేసే ఈ ఫేస్ ప్యాక్ మీరు వాడుకొని మీ అందాన్ని రెట్టింపు చేసుకోవటం కాదండి, అసలు చెప్పలేని అందం అన్నమాట. అంత అందంగా తయారవుతుంది మీ ముఖం అనేది. ఈ ప్యాక్ అయితే తయారు చేసుకొని మీరు ఫ్రిడ్జ్లో ఉంచేసుకొని చక్కగాను ఒక నెల రోజులైనా సరే ఉంటుంది. మీరు చేసిన వెంటనే కనుక పెట్టుకుంటే 7 ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి ఆడపిల్లలు మగపిల్లలు అందరూ పెట్టుకోవచ్చండి. ఫస్ట్ చేతి మీద ప్యాచ్ టెస్ట్ చేసుకొని ఆ తర్వాత మీరు ఫేస్కి అప్లై చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ కనుక ఉన్నట్లయితే చూడండి, ఒక క్లాత్లో వేసుకొని ఈ తురుముని మీరు రసాన్ని తీసుకున్నా సరే, స్ట్రైనర్లో వేసుకొని రసం తీసుకున్నా సరే, బంగాళదుంపలో నుంచి శుభ్రంగా రసం తీసుకోవాలి. ఒక 2-3 స్పూన్లు అయితే మనకి ఈరోజు తయారు చేసే ప్యాక్కి అవసరం అవుతుందండి. చక్కగా అలా ఒత్తుకుంటే స్ట్రైనర్లో మీకు చిక్కటి చక్కని జ్యూస్ దిగుతుంది. క్లాత్లో అయితే ఇంకా కొంచెం ఎక్కువ దిగుతుందండి, మొత్తం వచ్చేస్తుంది గట్టిగా కనుక మనం పిండాము అంటే. మీకు కళ్ళ కింద నల్లటి వలయాలున్నా కూడా ఆ వలయాలు తగ్గటానికి కూడా ఈ బంగాళదుంప రసం అనేది ఎంత తోడ్పడుతుందంటే అంత తోడ్పడుతుందండి. కళ్ళ కింద నలుపు కూడా చక్కగా పోతుంది ఈ ప్యాక్ వేసుకున్నందువల్ల. అంతేకాదండి, ముఖం మీద ఉన్న మొటిమలు మచ్చలు పోగొట్టడంలో ఈ బంగాళదుంప అనేది పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఇవే అనుకుంటున్నారా? ఇవే కాదండి, చర్మం పైన ఉన్న ముడతలు పోగొట్టి చర్మాన్ని కాంతివంతంగా తళ తళ మెరిసేలాగా చేయటంలో కూడా బంగాళదుంపకి అంత పవర్ ఉందండి. అంత కీలక పాత్ర పోషిస్తుంది. చర్మంపై ఏర్పడిన మృత కణాలు ఉంటాయి కదా, ఆ మృత కణాలను కూడా తొలగించే శక్తి ఈ బంగాళదుంపకు ఉందండి. అందులో బంగాళదుంప జ్యూస్లో మనం ముల్తాని మట్టి వేస్తున్నాము, చక్కటి పసుపుని వేస్తున్నాము. పసుపు కూడా ఎంత అందాన్ని ఇస్తుందంటే అంత అందాన్ని ఇస్తుంది కదా. ముల్తానీ మట్టి చూడండి, చిన్న స్పూన్తో 2 స్పూన్లు వేస్తున్నానండి. మీరు పెద్ద స్పూన్ అయితే 1 స్పూన్ వేసుకోండి. బంగాళదుంప జ్యూసు 2-3 స్పూన్లు వచ్చిందండి, కొంచెం అటు ఇటైనా పర్వాలేదు. 3 స్పూన్లు బంగాళదుంప జ్యూస్లోకి 1 స్పూను ముల్తానీ మట్టి సరిపోయిందండి. పావు స్పూను పసుపు, ఒక నిమ్మ చెక్క తీసుకొని ఒక 20 డ్రాప్స్ నిమ్మరసం వేసానండి. ఇక అవేనండి ఈ ఫేస్ ప్యాక్కి కావాల్సిన ఐటమ్స్. బాగా గుర్తుపెట్టుకోండి. ముల్తానీ మట్టి బాగా కలిసేలాగా, ఉండలు లేకుండా చక్కగా కలిసేలాగా కలుపుకోండి. ప్యాక్ స్మూత్గా రావాలన్నమాట. మీ స్కిన్ కేర్ విషయంలో ముల్తానీ మట్టికున్న ప్రాముఖ్యత అంతా ఇంత కాదండి. అన్ని రకాల స్కిన్ ట్రబుల్స్కి కూడా ముల్తానీ మట్టితో పరిష్కారం అనేది లభిస్తుంది. అదే ముల్తానీ మట్టికున్న గొప్పతనం అండి. అందం కావాలి అనుకునే వాళ్ళు, అందం కోసం పరితపించే వారికి దీని గురించి ప్రత్యేకంగా పరిచయం చేయనక్కర్లేదండి. చర్మానికి మేలు చేసి ఈ మట్టి లేనిదే బ్యూటీ ప్రోడక్ట్స్ అనేటివి లేనే లేవండి. ఎలాంటి రసాయనాలు లేని ఈ స్వచ్ఛమైన మట్టిలో ఉండే సహజ ఖనిజాలే చర్మానికి రక్షణని కల్పిస్తాయి ఎప్పుడైనా సరే. ఇలాంటి ముల్తానీ మట్టి ప్రపంచంలో చాలా ప్రాంతాల్లో లభిస్తుందండి. అయితే పాకిస్తాన్లోని ముల్తాన్లో ఉండి మట్టి మాత్రమే మేలైందని అందరూ భావిస్తుంటారు. చూడండి, ముల్తానీ మట్టి మనం వేసుకోవాల్సిన ఐటమ్స్ అన్నీ వేసుకున్నాము కదా, చక్కగా కలుపుకున్నాము. ఇప్పుడు ఇలా కలుపుకున్న ప్యాక్ని మీరు ఎక్కడెక్కడైతే మీ స్కిన్ మీద బ్లాక్గా ఉంటుందో, నెక్ చుట్టూ కానీ, ఫేస్ కానీ, కళ్ళ కింద కానివ్వండి, పెదవుల పైన కొందరికి నల్లగా ఉంటుంది అక్కడ కానివ్వండి, హ్యాండ్స్ మీద అవ్వనివ్వండి, ఆఖరికి మీకు ఇది తయారు చేసుకునే ఓపిక ఉండాలే కానీ మీకు పాదాలు కూడా కనిపిస్తాయి కదా బయటికి నల్లగా కనుకుంటే, ఆ పాదాలకు కూడా మీరు పెట్టుకొని చక్కగా మంచి కలర్ని మీరు తెచ్చుకోవచ్చండి. ఇప్పుడు హ్యాండ్ మీద నేను కొంచెం అప్లై చేసి చూపిస్తున్నానండి. చక్కగా మీరు ఇలాగే ఫేస్కైనా సరే ఎక్కడైనా మీ స్కిన్ మీద అప్లై చేసుకోండి. ఫేస్కి పైకి మాత్రమే అప్లై చేయాలండి. స్కిన్ జారిపోతుంది కింద కనుక మీరు అప్లై చేసుకున్నారంటే. ఇలా చక్కగా పెట్టుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ అయితే మీకు ఆరిపోతుందండి. చన్నీళ్ళు కానీ గోరువెచ్చటి నీళ్ళు కానీ పెట్టుకొని వాష్ చేసేసుకోండి. ముఖం అయితే ఎంత తేటగా వస్తుందంటే మీకు అంత అంత తేటగా వస్తుందండి. ఇక బెంగే అక్కర్లేదండి. మీకు ఈ ప్యాక్ ఒక్కటి ఉంటే చాలు. మీ ముఖం మీద ఉన్న నల్ల మచ్చలు కానీ, మెడ చుట్టూ ఉన్న నలుపు కానివ్వండి, కళ్ళ కింద ఉన్న నలుపు కానివ్వండి, మొత్తం పూర్తిగా నయమవుతుంది. పెళ్ళి కాని పిల్లలు మేము కలర్ తక్కువగా ఉన్నామే అని అనుకోకుండా ఈ ఫేస్ ప్యాక్ని కనుక మీరు అప్లై చేసుకున్నారంటే రోజు ఒక్కసారి కూడా చేసుకోవచ్చండి. ఎందుకంటే ఏ కెమికల్ లేని ప్యాక్ కాబట్టి మీరు రోజు కూడా ఓపుకుంటే అప్లై చేయొచ్చు. మినిమం వారంలో ఒక 3 డేస్ 2 డేస్ అలా అప్లై చేసుకుంటే చాలండి. మీరు ఎంతో మంచి కలర్తో పాటు మంచి స్కిన్ని మీ సొంతం చేసుకుంటారు. ప్యాక్ అనేది చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే ఇంత బాగున్నప్పుడు మనం అప్లై చేసుకుంటే ఇక అందం అనేది రాకుండా ఎందుకుంటుందండి. నేను చూపించే ఫేస్ ప్యాక్స్ అన్నీ కూడా నెంబర్ 1 ఫేస్ ప్యాక్స్ అండి. ఇవన్నీ కూడా మంచి రిజల్ట్ని తీసుకొచ్చి పెడతాయి. ఒక 20 మినిట్స్ ఉంచుకున్న తర్వాత వాష్ చేసేసుకోండి. నేను హ్యాండ్ మీద అప్లై చేసి చూపించాను కదండి, అది ఆరిపోయిన తర్వాత మీకు ఎలా ఉంటుంది అనేది కూడా నేను చూపిస్తానండి. నేను హ్యాండ్ మీద అప్లై చేశాను కదా, చూడండి సగం ఆరిపోయిందండి. 10 నిమిషాలు అయింది నేను అప్లై చేసి. 10 నిమిషాలకి సగం ఆరిపోయి సగం పచ్చిగా ఉంది కదా, ఇప్పుడు పూర్తిగా ఆరిపోయింది. 20 మినిట్స్ అయిందండి. ఇలా మీరు ముఖాన్ని నవ్వటం కానివ్వండి, ఏమన్నా తినటం కానివ్వండి, అలా చేయకండి, ముడతలు వస్తుందండి. స్టిఫ్గా అలా పెట్టుకొని అలా ఉండండి ఒక 20 మినిట్స్. ఆ తర్వాత వాష్ చేసేసుకుంటే మీ ముఖం అనేది ముడతలు రాకుండా యవ్వనంగా కూడా కనిపిస్తుందండి. చూసారు కదండి వీడియో. మగవాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ ఫేస్ ప్యాక్ని అప్లై చేసుకోవచ్చు. మీకు ముల్తానీ అచ్చు కావాలన్నా, ముల్తానీ మట్టి కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. అన్నీ మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. పసుపు కూడా అవైలబుల్గా ఉందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, Kerala hair oil తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. 1 వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది. ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు. మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు.